Hello friends, welcome to the Telugu culinary by Anusha Nadikatla. So ఈరోజు మనం దొండకాయ ఫ్రై చేసుకోబోతున్నాం. ఫస్ట్ అయితే ఒక చిల్లీని చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకుంటున్నాను. అలాగే ఒక ఆనియన్ని చిన్న చిన్న స్లైసెస్గా ఇలా కట్ చేసి రెడీగా పక్కన పెట్టేసుకుందాం. హాఫ్ కేజీ దొండకాయలకి నేనైతే ఒక చిల్లీ ఒక ఆనియన్ తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఆనియన్స్ ఎక్కువ వేసుకోవచ్చు. కొద్దిగా కరివేపాకు. ఇవైతే నాటు దొండకాయలండి. వీటిని కూడా వాష్ చేసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలి. ఇలా నేను చూపించిన విధంగా చిన్న పీసెస్గా కట్ చేసేసుకుని మొత్తం రెడీగా పక్కన పెట్టేసుకుందాం. ఒకవేళ మీకు ఇంత టైం లేదనుకుంటే నిలువుగా చీలికల్లాగా కూడా కోసుకోవచ్చండి. నేనైతే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని కర్రీలోకి వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఒక పాన్ పెట్టుకుని పాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు వేసేసుకుందాము. ఫస్ట్ అయితే పచ్చిశనగపప్పు కొద్దిగా, కొద్దిగా మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, సగానికి తుంచిన ఎండుమిరపకాయ, పసుపు ఇవన్నీ వేసుకుని తాలింపుని గోల్డెన్ బ్రౌన్ షేడ్లోకి వచ్చేదాకా వేగనివ్వాలండి. ఇప్పుడైతే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసుకుని బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే కరివేపాకుని ముందు తాలింపులో కూడా వేసేసుకోవచ్చండి. సో ఇప్పుడైతే మూత పెట్టి దీన్ని మగ్గనిద్దాము. ఆనియన్స్ లైట్గా క్యారమలైజ్ అయితే సరిపోతుందండి. సో ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని యాడ్ చేసేసుకుని ఫ్లేమ్ని హైలో పెట్టేసుకుని బాగా దీన్ని ఆయిల్ మొత్తం పట్టేలాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం ఫ్లేమ్ని హైలో పెట్టాం కదా, ఇప్పుడైతే మనం వేసుకున్న దొండకాయ ముక్కలు మంచి బ్రైట్ గ్రీన్ షేడ్లోకి వచ్చేస్తాయండి. సో ఒక టూ మినిట్స్ హైలో పెట్టిన తర్వాత ఇలా మిక్స్ చేసుకుని మూత పెట్టి సిమ్లో మగ్గనివ్వాలండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అకేషనల్గా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ దొండకాయ ముక్కలు అనేవి మగ్గనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత ఈ ముక్కలు అనేవి ఆలివ్ గ్రీన్ కలర్లోకి వచ్చేస్తాయండి. సో బాగా మిక్స్ చేసుకుని సిమ్లోనే మూత పెట్టి మగ్గనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా లిడ్ క్లోజ్ చేసి కుక్ అవ్వనిచ్చి ఇప్పుడైతే one tablespoon salt add చేసుకుంటున్నాను. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని లిడ్ క్లోజ్ చేసి కుక్ అవ్వనివ్వాలి. ఇప్పుడైతే వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకుంటున్నాను. కారం యాడ్ చేసిన తర్వాత కొంచెం ఫ్లేమ్ అనేది హైలో పెట్టేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. లిడ్ క్లోజ్ చేసి సిమ్లో పెట్టేసి కుక్ అవ్వనివ్వాలి. ఈ కర్రీ మొత్తం మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ లిడ్ క్లోజ్ చేసేసుకుని సిమ్లో కుక్ అవ్వనివ్వాలండి. హైలో పెట్టేస్తే దొండకాయ ముక్కలు అనేవి మాడిపోతాయి. సో ఇలా మధ్య మధ్యలో ఓపెన్ చేసుకుని జస్ట్ పైనుంచి కిందకి పీసెస్ అన్నవి ఇలా కలుపుకుంటూ ఉండాలి. దొండకాయలో వాటర్ కంటెంట్ అన్నది చాలా ఎక్కువగా ఉంటుందండి. సో ఈ కర్రీని మనం ఫ్రైలా చేసుకోవాలంటే కొంచెం ఎక్కువసేపే కుక్ చేయాల్సి వస్తుంది. అలా అని హైలో పెట్టొద్దండి, ఇలాగే సిమ్లో పెట్టి స్లోగా కుక్ చేసుకోవాలి.
సో మీరు ఆయిల్ తక్కువ వేసుకున్నాము, ఫ్రై వద్దు అంటే ఈ స్టేజ్లో అయితే మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇంకొక ఫైవ్ మినిట్స్ దీన్ని లైట్గా ఫ్రై అవనిస్తున్నాను. సో ఇప్పుడైతే కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసుకుని దీన్ని బాగా మిక్స్ చేసేసుకుంటున్నానండి. మనం కావాలంటే దీనిలో కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చండి. బట్ కొబ్బరి పొడి వేసుకుంటే ఎక్కువ ఫ్రై చేయకూడదు, ఒక టూ మినిట్స్ ఫ్రై చేసి దించేసుకోవాలి. మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సో ఇప్పుడైతే దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఈ దొండకాయ ఫ్రై రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. సో రైస్లో మనం డైరెక్ట్గా ఇలా ఫ్రై వేసుకుని అయినా తినొచ్చు, లేదంటే పప్పుచారు రసం ఉంటే అలా కాంబినేషన్లో కూడా చాలా బాగుంటుంది. సో మీరు కూడా నేను చూపించిన విధంగా ఇలా దొండకాయ ఫ్రై ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో మెన్షన్ చేయండి. వేడివేడి అన్నంలో ఇలా ఈ దొండకాయ ఫ్రై కలుపుకుని తింటే ఆ టేస్టే వేరండి. సో మీరు కూడా తప్పకుండా ఈ దొండకాయ ఫ్రై రెసిపీని ట్రై చేయండి. మీరు నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే please subscribe to the Telugu culinary by Anusha Nadikatla. Please like, share and comment. So నేనైతే ఇలా పప్పుచారులో కూడా ఇది టేస్ట్ చేస్తున్నాను. ఈ పప్పుచారు రెసిపీ ఆల్రెడీ నేను మన ఛానల్లో పోస్ట్ చేశానండి. తప్పకుండా ఈ రెసిపీని కూడా మీరు వాచ్ చేసేయండి. Please do watch all the recipes in the Telugu culinary by Anusha Nadikatla. Thank you for watching.